హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, ఉగాది పండుగకు ఈ సంవత్సరంలో ఎటువంటి విశిష్టత కలిగి ఉంది, అలాగే ఉగాది పండుగ రోజున మనం ఏ దేవుణ్ణి ఆరాధించాలి అనేది చాలా మందికి అనుమానం. ఉగాది పండుగ రోజున మనం ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి, ఎటువంటి దీపారాధన చెయ్యాలి, ఆ రోజున పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, చేయవలసినటువంటి పూజా విధానం ఏమిటి, మనకి ఏవైనా ఆ రోజున ముఖ్యంగా మనం చేయవలసినటువంటి పనులు ఏమైనా ఉన్నాయా, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్ కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా అర్థమవుతుంది, వాడి వాళ్ళకు కూడా ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. వీడియో కూడా మరికొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చేటువంటి ఉగాది పండుగ చాలా గొప్పది. ఎందుకనంటే మన తెలుగు సంవత్సరాలలో మొదటి మాసం చైత్ర మాసం, మొదటి వారం ఆదివారం, మొదటి తిథి పాడ్యమి. తెలుగు వాళ్ళ మొదటి పండుగ, తెలుగు మొదటి సంవత్సరంలో మనకి వచ్చేటువంటి మొదటి రోజు వచ్చేటువంటి మొదటి పండుగ ఉగాది పండుగ. ఇది చాలా విశిష్టత కలిగి ఉంది అనేది పండితులు చెప్తున్నటువంటి మాట. అయితే ఈ రోజున మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి? ఉగాది మనకి ఎప్పుడు వస్తుందంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ముప్పైవ తారీఖున ఆదివారం రోజున రాబోతుంది. ఈ రోజున మనం విశేషంగా ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ దేవుడికి మనం విశేషంగా పూజ చెయ్యాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తూ తెలియజేస్తూ ఉంటాను. అయితే ముందుగా మనం ఉగాది రోజు ఏం చెయ్యాలి అని అంటే గనక ఉదయాన్నే మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. నిద్రలేచి ఇంటిల్లి పాది కూడా తైల అభ్యంగన స్నానం, అంటే నువ్వుల నూనెను ఒళ్ళంతా పట్టించుకొని తైల అభ్యంగన స్నానం ఆచరించాలి. స్నానం చేసేటువంటి నీళ్ళల్లో గంగాజలం ఉంటే కొంచెం వేసుకోండి, లేదు అనుకున్నట్లయితే కొంచెం పసుపు ఆ రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం ఆచరించండి. ఆచరించిన తరువాత పూజ గది అంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ఆవు పేడతో అలికి ముగ్గులు వేసుకోండి. వేసుకున్న తరువాత గడపను పూజించాలి. ద్వారలక్ష్మి పూజ చేసుకోవాలి. అంటే సింహద్వారానికి పూజ చేసుకొని మామిడి తోరణాలతో అలంకరణ చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఎన్ని గడపలైతే ఉన్నాయో అన్ని గడపలకి కూడా కుంకుమ బొట్టు పెట్టుకొని గంధంతో, అక్షంతలతో, పువ్వులతో అలంకరణ చేసి మామిడి తోరణాలు వేసుకోండి, కట్టుకోండి. బా పూజ గదికి కూడా మీరు మామిడి తోరణాలు కట్టుకోండి. అలాగే ఈ రోజున మనం చేసేటువంటి దేవునికి ఏ పూజ చేస్తాము, ఏ దేవుణ్ణి ఆరాధిస్తాం అనేది చెప్తాను కదా. ఈ రోజున విశేషంగా లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తితో కలిపి ఆరాధించాలి. ఉగాది రోజున మనం నిత్య పూజ ఇంట్లో ఎలాగో చేసుకుంటాం కదా, అక్కడ చేసుకొని మనం స్వామివారికి ఆ పంచాంగ శ్రవణం చేస్తాం కదా, పంచాంగం బుక్ అలాగే షడ్రుచులతో చేసినటువంటి ugadi pacchadi సమర్పిస్తాము. అయితే ఈ వెంకటేశ్వర స్వామికి లక్ష్మీ అమ్మవారికి మనం పూజించడం వలన మనకి అష్టైశ్వర్యాలు ఈ సంవత్సరంలో కలుగుతాయి అని చెప్తూ ఉంటారు. అలాగే గణపతిని కూడా ఆరాధించాలి. మనం పక్కన ఒక పీఠం లాగా ఏర్పాటు చేసుకుని ఈ పూజను చేసుకోవాలి. అయితే ఈ పూజను చేసుకునే ముందు మీరు మీరు చేయవలసిన పని ఏంటంటే క్షీరాన్నం అంటే బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని మీరు నైవేద్యానికి సిద్ధం చేసుకోవాలి. అలాగే పిండి ప్రమిదలు పిండి ప్రమిదలు ఒక రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఆవు పాలుతో బెల్లంతో యాలకుల పొడి వేసి ఆవు నెయ్యితో ఆ స్వామివారికి అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లం పరమాన్నం క్షీరాన్నాన్ని మనం తయారు చేసుకుంటున్నాము. తయారు చేసుకొని ఈ రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకొని మనం పూజ గది దగ్గరికి వెళ్ళి, మీకు పూజ గదిలో స్థలం ఉంది మేము చేసుకుంటాం అనుకుంటే అక్కడే చేసుకోండి. లేదు పూజ గదిలో మాకు ప్లేస్ లేదు చిన్నగా ఉంటుంది అనుకుంటే పక్కన పీఠం ఏర్పాటు చేసుకొని మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తిని కలిపి మనం ఆరాధించడం వలన మన ఇంట్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, మనం అనుకున్న పనులు ఏవి అవ్వట్లేదు అని అనుకున్నా కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అవి జరుగుతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే పూజా విధానం ఎలా చెయ్యాలి, నియమాలు ఏమిటి అంటే, ఉగాది రోజు ఎలాగో మనం నాన్ వెజ్ అది తినము, చక్కగా మనం తలస్నానం చేసి పూజ అంతా కూడా పూర్తి చేసుకుంటాము కాబట్టి నియమాలు ఎలాగో పాటిస్తాం కాబట్టి అలాగే మనం చెయ్యొచ్చు. ఉపవాసం ఉండాలంటే ఉపవాసం అవసరం లేదు, పూజ అయినంత వరకు మీరు ఏమీ తినకుండానే ఉంటారు కాబట్టి ఉపవాసం అయితే అవసరం లేదు. తర్వాత పూజ అయిన తర్వాత భగవంతుని దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని, నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు, ugadi pacchadi తీసుకోవచ్చు. అయితే మీరు ఒక పీఠం ఆ ఏర్పాటు చేసుకోవాలి. పీఠం ఏర్పాటు చేసుకునే దగ్గర ఏంటంటే కిందన పసుపుతో కానీ ఆవు పేడతో కానీ మీరు అలుక్కోవాలి. ఈ రెండు లేని పక్షంలో అంటే రెంటెడ్ హౌస్ లో ఉన్న వాళ్ళు పసుపుతో అలకడం వలన పసుపు మరకలు పోవు కాబట్టి వాళ్ళకి ఓనర్స్ ఇబ్బంది ఉంది అని చెప్పి నాకు ఒక కామెంట్ వచ్చింది. అలాంటి వాళ్ళకి ఏంటంటే జేగోరు తెచ్చుకోండి. జేగోరుని కొంచెం వాటర్ లో వేసి మనం కిందన అలికేస్తే తర్వాత మనం తడిగుడ్డు పెట్టగా అది మొత్తం వచ్చేస్తుంది, అదేం అవ్వదు అనమాట. అలా అలికేసి అష్టదళ పద్మం వేసుకోండి. అష్టదళ పద్మం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని మీరు ఏవైతే పీట పెట్టి స్వామివారిని అమ్మవారిని పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ ఆ పీటలు పెట్టి ఒక బ్లౌజ్ పీస్ ని ఎరుపు గాని పసుపు గాని ఆకుపచ్చ గాని బ్లౌజ్ పీస్ ని వేసి అమ్మవారికి స్వామివారికి ఆసనాన్ని సిద్ధం చెయ్యండి. ఆసనం సిద్ధం చేసిన తరువాత మీరు లక్ష్మీ అమ్మవారి చిత్రపటం, వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఉంటే పెట్టండి. ఒకవేళ మా దగ్గర వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారి కలిపి ఉన్నది ఒకటి ఉంది అంటే అది పెట్టవచ్చు. అలాగే ఒకవేళ మా దగ్గర వెంకటేశ్వర స్వామి చిత్రపటం లేదు, వేరేగా అమ్మవారి విగ్రహం ఉంది, అమ్మవారి చిత్రపటం ఉంది అంటే లక్ష్మీ అమ్మవారి చిత్రపటం పెట్టి స్వామివారిది అమ్మవారిది విగ్రహ మూర్తులు ఏవైతే ఉన్నాయో ఆ మూర్తులను పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. నేనైతే లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంది చక్కగా పెట్టుకొని గాజుల మాల అమ్మవారికి సమర్పించుకున్నాను. ముందున నేను చక్కగా ఇత్తడి పళ్ళెం పెట్టుకొని ఇత్తడి పళ్ళెంలో నా దగ్గర ఆ కాయిన్స్ ఉంటాయి, చిల్లర నాణేలు, చిల్లర నాణేలు అన్ని కూడా ఆ ఇత్తడి పళ్ళెంలో వేసుకొని ఆ ఆ కాయిన్స్ మీదే గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు, లక్ష్మీ గవ్వలు, వీటన్నిటినీ కూడా ఏకాక్షి నారికేలం అన్నిటినీ కూడా ఆ దానిలోనే ఈ ఇత్తడి పళ్ళెంలోనే మొత్తం అంతా కూడా వేసుకొని వాటి మీద నేను స్వామివారిని అమ్మవారిని చక్కగా స్థాపించడం జరిగింది. మీ మీ స్తోమత ప్రకారం మీకు ఎలా అయితే మీకు వీలు ఉంటుందో, మీరు ఎలా అయితే చేసుకోగలుగుతారో అలా చేసుకోండి. ఇలాగే చెయ్యాలి అని అయితే మాత్రం లేదు. అలాగే నా దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, కొత్తగా చూసిన వాళ్ళైతే చూడొచ్చు. ఈ రెండు మూర్తులు ఇలాగే ఉంటాయి పూజ గదిలో. ఉగాది రోజున చక్కగా మీరు ఇలా అలంకరణ చేసుకొని స్వామివారికి అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి స్వామివారికి ముత్యాల మాలను అలాగే గాజుల మాల సమర్పించడం జరిగింది. అమ్మవారికి నల్లపూసలు ఉంటాయి అన్నమాట, నల్లపూసలు కూడా అమ్మవారికి వేయడం జరుగుతుంది. తరువాత పువ్వులతోనూ తులసి మాలలు ఖచ్చితంగా ఉండాలి. స్వామివారికి అమ్మవారికి తులసి మాల అనేది సమర్పించండి. పసుపు కుంకుమ గిన్నెలు పెట్టుకోండి, ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి. గణపతిని కూడా మనం ఆరాధించాలని చెప్పాను కదా, గణపతిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. గణపతి తెల్ల జిల్లేడు గణపతి ఉన్నట్లయితే విశేషంగా ఆరాధించండి, ఇంకా మంచిది. తులసిమాలను స్వామివారి పాదాల దగ్గర పైన అలంకరణ చేయండి. తులసిమాల నాకు స్వామివారి పైన చిన్నది అవ్వడం వల్ల ఉండలేదు, అందువల్ల నేను మల్లె పూలతోనూ అలంకరణ చేసుకున్నాను. మీకు ఏ పుష్పాలు దొరికితే ఆ పుష్పాలు సమర్పించండి, ఇవే ఉండాలి అని అయితే మాత్రం లేదు. మీరు ఇలాగే చెయ్యాలి అని కూడా నేను చెప్పట్లేదు, కానీ స్వామివారిని అమ్మవారిని ఎంత భక్తితో శ్రద్ధతో పూజించాలి, పూజా విధానం ఏమిటి అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. కలసం పెట్టుకుంటాం అనుకుంటే పెట్టుకోవచ్చు, నేను కలసం పెట్టలేదు. ఒక చిన్న వెండి చెంబులో ఆ నీళ్లు పోసి, ఆ నీళ్లు శుద్ధ జలం పోసి అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, జవ్వాదు, పచ్చ కర్పూరం, ఒక పుష్పం, చిల్లర నాణెం ఒకటి, అన్నిటినీ వేసి చక్కగా ఒక పుష్పాన్ని పెట్టి కలసంగా మనం భావించి నమస్కారం చేసుకోవాలి. మనం రెండు ప్రమిదలు పిండి ప్రమిదలను తయారు చేసుకున్నాం కదా, ఆ రెండు ప్రమిదలు కూడా ఏవే మనం రెండు ప్రమిదలు వేరేగా పెట్టి ఇత్తడివి గాని వెండివి గాని మనం రెండు ప్రమిదలు పెట్టి మనం దీపారాధన చేస్తామో అవి కాకుండా మనం పిండి ప్రమిదలు చేసుకోవాలి. విశేషంగా ఈ రోజు పిండి దీపారాధన చేయడం చాలా మంచిదన్నమాట.
ఆ పిండి దీపారాధనకు ఒక ప్రమిదకు స్వామివారి యొక్క తిరునామాన్ని మనం తిలకంగా అలంకరించాలి. మరొక ప్రమిదకు అమ్మవారి యొక్క తిలకధారణ మనం చేసి ఆ ప్రమిదలలో మనం రెండు పువ్వు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఆవు నెయ్యి వేసి లేదంటే నువ్వుల నూనె పోసి స్వామివారి ముందు మనం దీపారాధన చేయాలి. అయితే మనకి తామర ఒత్తులు దొరుకుతూ ఉంటాయి. మీకు ఆ పూజా సామాగ్రి స్టోర్స్ లో అడిగినట్లయితే ఇస్తూ ఉంటారు. తామర ఒత్తులను తీసుకొని వచ్చి దీపారాధన చేయడం ఇంకా ఇంకా విశేషం అన్నమాట. అలాగే ఎర్రని ఒత్తులను స్వామివారి ముందు, ఆ అమ్మవారి ముందు మనం ఈ పిండి ప్రమిదలలో వెలిగించడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు దొరికినట్లయితే ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన చేయండి. లేదు అనుకున్నట్లయితే తామర ఒత్తులు దొరికితే తామర ఒత్తులతో దీపారాధన చేయండి. లేదు అనుకుంటే పువ్వు ఒత్తులను రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట. మీ వెసులుబాటు చూసుకొని మీకు దొరికినటువంటి విధంగా మీరు చేసుకోండి. ఇలా దీపారాధనకి సిద్ధం చేసుకొని ఇప్పుడు ఏకహారతితో కానీ అగరువత్తితో కానీ దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసేటప్పుడు మీ అందరికీ తెలుసు, దీపారాధన చేసేటప్పుడు దీపం యొక్క శ్లోకాన్ని మనం చదువుకుంటూ చెప్పుకుంటూ దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసిన తరువాత మనం రెండు పుష్పాలను అలాగే అక్షంతలను దీప ప్రమిదల దగ్గర, దీపపు కుందుల దగ్గర, దీప ప్రమిదల దగ్గర మనం వేసి రెండు పుష్పాలను అలంకరించి అక్షింతలను వేసి స్వామివారి ముందు మనం నమస్కారం చేసుకోవాలి. మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం అంతా కూడా ఏదైతే మేము ఈ జరిగిపోయిన కాలంలో అనుభవించినటువంటి కష్టకాలాన్ని అంతటినీ కూడా తొలగించి మమ్మల్ని ఆర్థికంగా స్థిరపరచు తండ్రి అని చెప్పి మనం మొక్కుకుంటూ స్వామివారికి అమ్మవారికి చక్కగా దీపాలను సమర్పించండి. దీపారాధన చేసిన తరువాత మీకు వస్తే షోడశోపచార పూజ చేసుకోండి. షోడశోపచార పూజ మాకు రాదు అనుకున్నట్లయితే పంచోపచార పూజ చేసుకోండి. ఏదైనా కూడా భక్తితో శ్రద్ధతో చేయడం అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత దీపం ఇవ్వండి. దీపం ఇచ్చిన తర్వాత ధూపం ఇవ్వండి. ధూపం ఇచ్చిన తర్వాత జవ్వాది పౌడరు, పచ్చ కర్పూరం రెండిటిని కూడా ఆ దీపారాధనలో ఆ ఆయిల్లో వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు అలంకార ప్రియులు. సువాసన భరితమైనటువంటి పుష్పాలతోనూ సువాసన భరితమైనటువంటి మనం వస్తువులతోనూ స్వామివారిని అమ్మవారిని ఆరాధిస్తే వాళ్ళు పొంగిపోతారనమాట. నేను జవ్వాది వేశాను, ఇప్పుడు పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరాన్ని మీరు వాడుతూ ఉండండి, ఇంట్లో చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట.
ముందుగా ఏంటంటే పచ్చకర్పూరం మనం ఇంట్లో యూజ్ చేయడం వల్ల మన ఇంట్లో నెగటివిటీ అనేది పోతుంది, పాజిటివిటీ అనేది వస్తుంది. ఇలా చేయండి. పుష్పాలను సమర్పించి దీపాలకు నమస్కారం చేసుకొని మీరు ఈ రోజున విశేషంగా స్తోత్రాలు, నామాలు చదువుకోండి. ఈ రోజంతా కూడా భగవంతుని యొక్క నామస్మరణతో మీరు రోజును గడపండి. ఎందుకంటే ఈ రోజును మనం ఏం చేస్తే అదే ఈ సంవత్సరం అంతా చేస్తూ ఉంటాము అని చెప్పి పెద్దలు చెప్తూ ఉండేవారు కదా. కనుక ఈ రోజంతా మన భగవంతుడి దగ్గరగా ఉండి మనం భగవంతునికి పూజ చేస్తూ ఉన్నాం అనుకోండి, భగవంతుని నామస్మరణలో ఉన్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా మనం అదే విధంగా ఉండడానికి ఎంతో కొంత దోహదపడుతుంది. కాబట్టి మనం అలా ఉండడానికి ప్రయత్నించండి. అయితే మనం స్వామివారి ముందు, అమ్మవారి ముందు ముందుగా వెంకటేశ్వర స్వామికి సంబంధించి విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. మీరు పూజ అంతా చేసేటప్పుడు ముందుగా గణపతిని మీరు ఆరాధించారు కదా, మీరు గణపతి ముందు నైవేద్యం పెట్టండి. అలాగే గణపతిని ఆరాధించిన తరువాత అమ్మవారికి స్వామివారికి నమస్కారం చేసుకొని మీరు మీరు ఈ స్తోత్రాలు నామాలు పఠించవచ్చు. అలాగే విష్ణు సహస్రనామం ముందుగా పారాయణ చేసి, ఒకవేళ విష్ణు సహస్రనామం మాకు రాదు అనుకుంటే గోవింద నామాలు చదువుకోండి. తరువాత మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రం మీరు కుంకుమ పూజ చేసుకుంటూ చక్కగా చదువుకోండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి. అలాగే మీరు విశేషంగా విష్ణుమూర్తికి సంబంధించి అన్ని స్తోత్రాలు మీకు ఏవైతే వస్తాయో అవి చదువుకోండి. లక్ష్మీ అమ్మవారికి సంబంధించి మీకు ఏమొస్తాయో అవన్నీ చదువుకోండి. కుంకుమ పూజ చేసుకోండి. చేసుకున్న తరువాత మీరు నైవేద్యంగా స్వామివారి ముందు, అమ్మవారి ముందు మీరు ఏదైతే క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టారో ఆ క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టండి. పాలు, వడపప్పు, పానకం. అలాగే మీరు ugadi pacchadi చేసి ఉంటారు కదా, ugadi pacchadi కూడా ఒక దీనిలో పెట్టేసి ఒక బౌల్లో పెట్టేసి పెట్టొచ్చు. అలాగే మీరు ఏదైతే ఆ రోజు వండుతారో, ఏదైతే మీరు సమర్పించాలనుకుంటారో వాటన్నిటిని మీరు సమర్పించండి స్వామివారికి, అమ్మవారికి. విశేషంగా దీపధూప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి మంగళహారతి ఇవ్వండి. మంగళహారతి అనేది పంచహారతి ఇవ్వండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. పంచహారతి అని అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. మీరు విశేషంగా అమ్మవారికి మీరు మంగళహారతి పాట పాడుతూ మీరు అమ్మవారికి చక్కగా మంగళహారతి ఇవ్వండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. తరువాత అమ్మవారికి మీరు తాంబూలం కూడా ఇవ్వవచ్చు. తాంబూలం అని అంటే చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, ఇలా మీకు ఏవైతే అమ్మవారికి సమర్పించాలనుకుంటే అవన్నీ ఇవ్వవచ్చు. స్వామివారికి పంచే, కండువ వాటిని కూడా సమర్పిస్తూ ఉండొచ్చు. అంటే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి బట్టలు పెట్టినట్లు అనమాట.
ఆ బట్టలను మీ ఇంట్లో మీ దంపతులు ఇద్దరు యూజ్ చేయొచ్చు. అది ఎలాంటప్పుడు మీరు కూడా ఏవైనా వ్రతాలు పూజలు చేసుకున్నప్పుడు వాడాలి. అయితే ఒకవేళ మేము అంతవరకు ఇవ్వలేము, అంతవరకు చెయ్యలేము అనుకుంటే ఒక జాకెట్ ముక్క తీసుకొని దానిలో గాజులు, ఆకు, చెక్క, అలాగే అరటిపళ్ళు దక్షిణ సమేతంగా మీరు అమ్మవారికి సమర్పించవచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు. మనం ఏదో అంగరంగ వైభవంగా చేసేయాలి అని చెప్పి మీరు చెయ్యక్కర్లేదండి. మీకు ఎంతవరకు మీరు మీ తాహత వరకు, మీ స్తోమత వరకు మీరు చేసుకోండి. ఏది చేసినా భక్తి శ్రద్ధలతో చెయ్యండి, అది మంచిది. నమ్మకంతో చేసినప్పుడే ఏ పూజకైనా కూడా మనకి ఫలితం అనేది లభిస్తుంది. మీ అందరికీ కూడా ఉగాది రోజున లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తితో కలిపి ఎలా ఆరాధించాలి అనేది ఈ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీకు నేను మరొక విషయం ఏం తెలియజేయాలి అనుకుంటున్నానంటే, ఈ రోజున పంచాంగ శ్రవణం అనేది మీరు చెయ్యండి. అది దక్షిణ ముఖంగా కూర్చొని చెయ్యవద్దు. ఎలా చెయ్యాలి అని అంటే, మీరు పండితులు ఎవరైనా చెప్పేటప్పుడు దక్షిణ ముఖంగా కాకుండా మీరు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని మీరు పంచాంగ శ్రవణం అనేది చెయ్యండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఒక్కరికైనా కూడా అన్నదానం చెయ్యండి, ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజున వ్యూహ లక్ష్మి మహామంత్రం అని ఉంటుంది. ఓం శ్రీ ఓం నమః ఓం పరమ లక్ష్మ్యై విష్ణు వక్ష స్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమో నమః. వ్యూహలక్ష్మి మహామంత్రం ఇది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడానికి ప్రయత్నించండి. ఈ మంత్రాన్ని ఈ రోజు నూట ఎనిమిది సార్లు పఠించిన వారికి అష్ట ఐశ్వర్యాలు లక్ష్మీ అమ్మవారు ఇస్తారని చెప్పి మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఆ మంత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నించండి. అమ్మవారికి మీరు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీకు ఏదైతే చెప్పాలి అనిపించిందో, మీకు ఏదైతే కష్టం ఉందో, ఏదైతే సమస్య ఉందో వాటిని విన్నవించుకోండి. మీకు అందరికీ కూడా పూజ విధానం అర్థమైంది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.